హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా ఒత్తుల్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఒత్తులు చేసుకోవడం రాని వాళ్ళు కూడా ఈ టిప్స్ని ఫాలో అవుతూ ఒత్తులు చేస్తారంటే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు వచ్చే దీపావళి పండగకి దీపారాధన కూడా ఎక్కువ చేస్తూ ఉంటాం కాబట్టి ఒత్తులు కూడా ఎక్కువగానే అవసరం ఉంటుంది కదండి. ఈ విధంగా ఈ టిప్స్ని ఫాలో అవుతూ మీరు ఒత్తులు చేస్తారంటే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఈ ఒత్తులు చేసుకోవటానికి దూదిని ఈ విధంగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఈ దూదిలో నలకలు లాంటివి కానీ గింజలు లాంటివి కానీ ఏమీ లేకుండా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చపాతీ పీట పైన ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా రోల్ తర చేసామనుకోండి, ఉండలేమీ లేకుండా ఈ దూదంతా మనకి ఒకే లెవెల్లో వస్తుందన్నమాట. ఈ దూది మొత్తం ఈ విధంగా రోల్ చుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా చేత్తో ఒకసారి ఈ విధంగా రోల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఒత్తులు రెడీ చేసుకోవటానికి కొద్దిగా పాలనైతే తీసుకున్నాను. అది పచ్చి పాలు తీసుకోవాలండి. తీసేసుకుని పాలని ఈ విధంగా రెండు వేలకి డిప్ చేసుకుంటూ చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా కాటన్ తీసుకుంటూ ఈ విధంగా మనం ఒత్తిని రోల్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం పాలని అద్దుకుంటూ మనం కాటన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా రోల్ చేసేసుకున్నాం అనుకోండి, ఒత్తి చక్కగా వస్తుందన్నమాట. ఈ పాల ప్లేస్లో మీరు వెన్నపూస తీసుకొనైనా ఈ విధంగా ఒత్తులు చేసుకోవచ్చు అనమాట. నేనైతే పచ్చి పాలు తీసుకున్నాను. ఈ పాలతో ఈ విధంగా ఒత్తులు చేసుకోవడం వల్ల ఒత్తులు గట్టిగా చాలా బాగా వస్తాయండి. అలాగే మనం వెలిగించేటప్పుడు కూడా చాలా బాగా వెలుగుతాయి అన్నమాట. దీపం కూడా మనకి ఎక్కువసేపు వెలుగుతుందండి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా కాటన్ తీసుకుంటూ దీన్ని మనము కొద్దిగా పాలను అప్లై చేసుకుంటూ ఈ విధంగా రోల్ చేసుకున్నాం అనుకోండి, పువ్వొత్తులు చక్కగా రెడీ అయిపోతాయి. చాలా ఈజీ అండి ఈ ఒత్తులు చేసుకోవడం. ఒత్తులు చేయడం రాని వాళ్ళైనా చిన్నపిల్లలైనా ఈజీగా చేయగలరనమాట. ఈ విధంగా మీకు ఎన్ని ఒత్తులు కావాలంటే అన్ని ఒత్తుల్ని ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఒత్తులు రెడీ చేసుకున్న తర్వాత ఏవైనా మనకి ఒత్తులు చిన్నగా ఉన్నాయి అని అనిపించాయనుకోండి, ఈ విధంగా ఒత్తుకి ఈ విధంగా కొద్దిగా దూదిని పెట్టేసుకొని కొంచెం పాలను అప్లై చేసుకుని ఈ విధంగా రోల్ చుట్టామనుకోండి, ఒత్తు అయితే చక్కగా వస్తుందన్నమాట. కొద్దిగా కాటన్ పెట్టేసుకొని ఈ విధంగా పాలను అద్దుకుంటూ రోల్ చుట్టేసుకోవడమే. చిన్నగా ఉన్న ఒత్తులను అయితే ఈ విధంగా రెడీ చేసుకోండి, చాలా బాగుంటాయి. చూసారు కదండి, నేనైతే ఇన్ని పువ్వొత్తులను అయితే రెడీ చేసుకున్నాను అనమాట. అతి తక్కువ టైంలో ఈజీగా పువ్వొత్తుల్ని ఎలా చేసుకోవాలి అనేది అయితే చూసారు కదండి.
ఇప్పుడు నార్మల్ ఒత్తులు కూడా ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చూడండి, నార్మల్ ఒత్తులు చేసుకోవటానికి ఈ విధంగా కాటన్ అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. అందులో నలకలు గింజలు ఏమీ లేకుండా ఈ విధంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనకి ఒత్తులు చేసుకోవటానికి అగరబత్తి అయితే కావాలండి. అగరబత్తిని అయితే ఒక అగరబత్తిని అయితే తీసుకుని పైన ఉన్నదంతా ఈ విధంగా తీసేసుకున్నాను. మనకి అగరబత్తి అవసరం లేదండి, అగరబత్తి లోపల ఉన్న అగరబత్తి పుల్లతో అవసరం అన్నమాట. ఇప్పుడు ఈ టిష్యూని పక్కన పెట్టేసుకొని దూదిని అయితే చూడండి ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. మనకి ఒత్తికి సరిపడా దూదిని ఈ విధంగా రెడీ చేసుకున్నాం అనుకోండి, ఒత్తులు చేసుకోవడం చాలా తేలిక అనమాట. ఈజీగా తక్కువ టైంలోనే ఎక్కువ ఒత్తులను అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ ఒత్తులు చేసుకోవటానికి ఇక్కడ నేనైతే చాకింగ్ బోర్డ్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ దూది ఉండల్ని ఒక్కొక్కటిగా ఈ విధంగా పెట్టేసుకొని సెంటర్కి మనం అగరబత్తి పుల్లను పెట్టేసుకొని ఈ విధంగా రోల్ చేసుకున్నాం అనుకోండి, ఒత్తి అయితే చక్కగా రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ఒక్కొక్క దూది ఉండనైతే పెట్టేసుకుని సెంటర్ పెట్టుకోవాలన్నమాట. అగరబత్తి పుల్లని సెంటర్ పెట్టేసుకొని ఈ విధంగా ఒకటి రెండు సార్లుగా మనం రోల్ చేసుకున్నాం అనుకోండి, ఒత్తి అయితే చక్కగా రెడీ అయిపోతుంది అనమాట. మనం రెండు చేతులతోన ప్రెజర్ పెట్టి చేసిన మనకి ఒత్తులు అనేవి సరిగా రావన్నమాట. ఒక సైడ్ సన్నగా ఒక సైడ్ లావుగా అలా వస్తాయన్నమాట. అలా కాకుండా ఈ టిప్స్ని ఫాలో అయ్యి ఇలా చేశారనుకోండి, మనకి ఒత్తులు చాలా బాగా వస్తాయి. సన్నగా లావుగా అలా ఏమీ లేకుండా ఒత్తంతా ఒకే లెవెల్లో వస్తుందన్నమాట. ఈ చాకింగ్ బోర్డ్ అనేది మనకి కొంచెం రఫ్గా ఉండేటట్టే చూసుకోవాలండి. మనకి నైస్గా ఉన్నిందనుకోండి, అప్పుడు కూడా ఒత్తులు సరిగా రావన్నమాట. ఈ చాకింగ్ బోర్డు ప్లేస్లో మీరు పిల్లలది ఎగ్జామ్ ప్యాడ్ ఉంటుంది కదండి, దాని మీదైనా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనకి ఒత్తులు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఒకే చేత్తోనే అది తక్కువ టైంలోనే రెడీ చేసేసుకోవచ్చు. చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, అలా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఒత్తులు కూడా ఎంత చక్కగా వచ్చాయో, అంతా ఒకే లెవెల్లో చాలా బాగా వచ్చాయన్నమాట. ఈ విధంగా రెడీ చేసేసుకొని ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా దీపారాధన అయితే చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇంట్లోనే ఈజీగా అతి తక్కువ టైంలో ఒత్తుల్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది అయితే మనం బయట నుండి కొనుక్కురావాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈ విధంగా రెడీ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.